Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. అన్నమయ్య జిల్లా టీ సుండుపల్లి మండలం పెద్దబలిజపల్లి గ్రామం నివాసులు అన్నయ్య గారి ఉదయ్ కుమార్, లావణ్య దంపతుల కుమార్తె చిన్నారి శివపాల్గొని మొదటి పుట్టినరోజు సందర్భంగా సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర ద్వారా కావలి పట్టణం పరిసర ప్రాంతమైన సర్వాయిపాలెం గిరిజనులకు అన్నదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర మాట్లాడుతూ, నేడు చిన్నారి శివపాల్గొని మొదటి పుట్టినరోజు సందర్భంగా ఆడంబరాలకు పోయి వృధా ఖర్చులు చేయకుండా పేదలకు అన్నదానం చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. కుమార్తె పుట్టినరోజు సందర్భంగా ఉదయ్ కుమార్, లావణ్య దంపతులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నామని తెలిపారు. అలాగే ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిన్నారి శివపాల్గునికి సంయుక్త సేవా సంస్థ ద్వారా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు చిన్నారికి మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నామని తెలిపారు.